శతాయు పురుష ఆయు పురుష శతే గణపతి బప్ప, గణపతి బప్ప. కొబ్బరి నీరు ఒక గ్లాస్. ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి రంగు గోపాల్ గారు మన యొక్క ప్రచోదయాత్. అక్షంత్రవేణమ వరసిద్ధి వినాయక జగద్గురు స్థానిక పట్టణ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఈరోజు విశ్వకర్మ జయంతి మహోత్సవ కార్యక్రమంలో విచ్చేసి మన యొక్క బీజేపీ రాష్ట్ర నాయకురాలు BOGASRAVANI గారు ఈ కార్యక్రమాన్ని మరియు విజయవంతం చేసి స్వామివారి యొక్క గణేష్ నవరాత్రులను కూడా విజయవంతంగా జరిపించి ఈరోజు విశ్వకర్మ జయంతి మహోత్సవం సందర్భంగా విచ్చేసి స్వామి అనుగ్రహాన్ని పొంది విఘ్నేశ్వర కార్యక్రమము విశ్వకర్మ మోడీ గారు పుట్టినరోజు, అది కూడా సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి. మరి విశ్వకర్మ జయంతి నాడు, విశ్వకర్మ పుట్టిన నాడు మరి మన యొక్క ప్రధానమంత్రి మోడీ గారు కూడా జన్మించిన రోజు ఇదే కావడం చాలా విశేషం. ఏమిటి అంటే భక్తి మార్గం, ఆధ్యాత్మిక మార్గం, దైవ మార్గమే మొదటిది. కనుక ఆ మార్గంలో ఉన్నటువంటి మరి భక్తులందరినీ కూడా స్వామి రక్షించాలి, విశ్వకర్మ భగవాన్ అనుగ్రహం కలగాలి. బోలో విశ్వకర్మ భగవానికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ. ఓం హరి ఓం. వినాయక దేవతాభ్యో.
నమః. హరి నమః పార్వతి పతయే. హర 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 మహాదేవ శంభో హర. ఆమె కర్పూర హారతి కలగదుకోండి. నమ పార్వతి నమః. హరి ఓం. విశ్వకర్మ దిశాం పతి పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణో అగ్నిర్ దిశాం పతి. భస్మ జయంతి మహోత్సవ కార్యక్రమంలో మన యొక్క బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మన జగిత్యాల పట్టణ BOGASRAVANI గారు ఇచ్చేసి ఆ యొక్క మిత్ర బృందముతో మరి ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. మరియు రంగు గోపాల్ గారు మన పట్టణ, మరి ముఖ్యంగా మా యొక్క టీవీ సత్యం గారు, టీవీ సూర్యం గారు మా అధ్యక్షుడు, మరియు సంకోజు వెంకటరమణ గారు మరియు కార్యదర్శి జయంతి మహోత్సవాన్ని జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, అందరూ బోలో విశ్వకర్మ, జై విశ్వకర్మ, ఓం నమో విశ్వకర్మణే. హరి ఓం. లోపలికి రండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నే చ ధీమహి తన్నో శతాయు పురుష సతేంద్రియ. ఓం శ్వేతాదసవనేషు గోత్రోద్భవస్య గిరి నాగభూషణ నామధేయస్య విజయలక్ష్మి సకుటుంబానాం.
4817 టూ వీలర్ వెహికల్. దయచేసి మీ టూ వీలర్స్ ఎవరెవరు ఉన్నా కానీ దయచేసి మీ టూ వీలర్స్.
డాక్టర్ ముంగట బండ్లు ఉండరాదు. డాక్టర్ తీయడం.
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ హర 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 శివార్పణమస్తు. వీరనారాయణాయ విద్మహే విరాట్ పురుష
5700 5,700 లక్ష్మణాచార్య గారి పాట. 6,000 అండి కోరుకంటి రాము గారి పాట. విఘ్నేశ్వర భగవాన్ యొక్క లడ్డు ప్రసాదం వేలం 6,000 చేరింది. ఆసక్తి గలవారు పెంచండి. 6,000 రూపాయలు కోరుకంటి రాము. 800, 6,800 లక్ష్మణాచారి గారి పాట. 6,800, 6,800 పెద్దోళ్ళ లక్ష్మణాచారి గారి పాట. 7,100 కోరుకంటి రాము గారి పాట. 7,100 కోరుకంటి రాము గారి పాట. ఏక్ బార్. 7,100 లక్ష్మణాచారి గారి పాట. ఏక్ బార్.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
7,200 పెద్దోళ్ళ లక్ష్మణాచారి గారి పాట. దో బార్. 7,200 పెద్దోళ్ళ లక్ష్మణాచారి గారి పాట.
పౌలస్త మహర్షి
7,600 పెద్దోళ్ళ లక్ష్మణాచారి గారి, పెద్దోళ్ళ లక్ష్మణాచారి గారి పాట. ఏక్ బార్. 7,600 పెద్దోళ్ళ 8,000 రూపాయలు. 8,100 శివమూరి శ్రీహరి గారి పాట. 8,100 శివమూరి శ్రీహరి గారి పాట. 100 శివమూరి శ్రీహరి గారి పాట. 8,100 శివమూరి శ్రీహరి గారి పాట.
నారాయణాయ విద్మహే విరాట్ పురుషాయ ధీమహి తన్నో వీరబ్రహ్మ ప్రచోదయాత్.
దోబార్. 8,500 కోరుకంటి రామగారి పాట.
కాత్యాయన ధీమహి.
లక్ష్మణాచారి గారి పాట. 8,700 పెద్దోళ్ళ లక్ష్మణ.
స్వామి
8,700 పెద్దోళ్ళ లక్ష్మణాచారి గారి పాట. ఏక్ బార్.
8,700 పెద్దోళ్ళ 700 పెద్దోళ్ళ లక్ష్మణాచార్య గారి పాట. ఇక 9,000 రూపాయలు కోరుకంటి రామ్ గారు.
ఓం మహాప్రసాద పైకెత్తండి, పైకెత్తండి. ఓం యువైతాం బ్రహ్మణో వేద. విశ్వకర్మ భగవానికి, విఘ్నేశ్వర మహారాజుకి, విఘ్నేశ్వర మహారాజుకి, విఘ్నేశ్వర మహారాజుకి. ఫలం మనోరథ ఫలం నానాకర్మ సుసాధనం ప్రపౌత్రాభి వర్ధనం ఫలదానం తుభ్యమహంసం ప్రదదే నమః. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. భగో ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవ ధ్రువంత ఇంద్రచాగ్ని చరమాష్టం ధారయతాం ధ్రువం ధ్రువం. విశ్వకర్మ భగవానికి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకి, విఘ్నేశ్వర స్వామికి. శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమితి శతం.
9,000 9,000 కోరుకంటి రామ్ గారి పాట ఉన్నది. ఇక్కడ ఒక సన్మానం 9,000 కోరుకంటి రామ్ గారి పాట. కొంచెం బ్రేకింగ్ NEWS. ఎవరైనా ఉండొచ్చు, ఇక్కడ నుంచి అవుట్ ఆఫ్ వెళ్ళి కూడా ఫోన్ పే చేయొచ్చు.
గారు ఇచ్చేశారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ పతాకావిష్కరణ కార్యక్రమము, విశ్వకర్మ ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బోలో విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి. దశాంబరిస్తన విశ్వంపాతు సహస్రాపాతు తస్మై నమః. ప్రజాపతి రుద్ర పరమాగ్నియో దశాంబరి సహస్రాపాతు తస్మై ఓం సాంజన్యవతి సంయుక్తం గృహాణమంగళం దీపం త్రైలోక్యదివ్యాపహ భక్తాని రచ్చామి దేవాయ పరమాత్మనే రాయిమ నరకాయ ఘోరాయ దివ్యమూర్తి నమస్తుతే. ఓ విశ్వకర్మ భగవానికి, బోలో గాయత్రి మాతకి, బోలో తస్మై నమః. ఓం ప్రజాపతి వరుణ అగ్నియో. గట్టిగా చప్పట్లు. అందరూ చేతులెత్తి నమస్కారం చేసుకోండి. చేతులు మాతలు హృదయ నమస్కారం. మగవాళ్ళందరూ చేతులు పైకి ఎత్తండి. స్వాములు మగవాళ్ళందరూ రెండు చేతులు సాష్టాంగ నమస్కారం. మాతలు హృదయ నమస్కారం. హృదయం నమస్కారం పెట్టుకొని పైకి చూడండి, అందరూ పైకి చూడండి, అనండి. ఓం విశ్వకర్మ నమః. ఓం విశ్వకర్మణే నమో నమః. విశ్వకర్మ సృష్టికర్త, విశ్వకర్మ విశ్వకర్మ విశ్వకర్మ.
జయంతి సందర్భంగా వీరబ్రహ్మం గారి ఆలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న MUNICIPAL చైర్పర్సన్ సోదరు శెట్టి గారు మరియు విశ్వబ్రహ్మ సోదరులందరూ కూడా మరియు ఈ వినాయక నిమజ్జన శుభాకాంక్షలు, విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇందులో పాల్గొనే అవకాశం కల్పించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
విశ్వకర్మ జై జై విశ్వకర్మ. సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి చైర్పర్సన్
17 సెప్టెంబర్ ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ మొత్తం జరుపుకున్నది. నభూమి నజలంచైవ నతేజో నచ వాయువః నచ బ్రహ్మ నచ విష్ణు నచ నక్షత్ర తారక సర్వశూన్య నిరాలంబం విశ్వకర్మణ అని అంటారు. అంటే భూమి, అగ్ని, వాయువు ఈ పంచభూతాలు లేని నాడు విశ్వకర్మ భగవానుడు స్వయంభూ, అంటే స్వయంభూ తనకు తానే ఉద్భవించిన మహానుభావుడు. అటువంటి వాడు ఈ విశ్వకర్మ భగవానుడు. ఇతడు ఉద్భవించి ప్రపంచాన్ని మొత్తం సృష్టిని సృష్టించినటువంటి మహానుభావుని యొక్క జయంతి ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క సెప్టెంబర్ 17 నాడు జరుపుకుంటుంది.
కాదు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఏదో ఒక రూపకంగా విశ్వకర్మ భగవానుని యొక్క ఉత్సవం ఇది ఒక జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మన హిందూ ధర్మం ప్రకారంగా విశ్వకర్మ భగవానుణ్ణి మనం ఏనాటికైనా మరవకుండా పూజించుకోవాలి, స్మరించుకోవాలి. రోజు ప్రొద్దున విశ్వకర్మ అనే దానికి మనం నమస్కారం చేసుకుంటే మనకు అన్ని శుభం జరుగుతాయని శాస్త్రం చెప్తుంది.
మరి విశ్వకర్మ జయంతి హిందూ సాంప్రదాయాల్లో ప్రతి పండుగ మనం హిందువులము ఎంత గొప్పగా అయితే చేసుకుంటామో మరి విశ్వకర్మ జయంతి కూడా అంతే గొప్పగా చేసుకుంటున్నందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ పండుగను ఇలాంటి ఒక జయంతిని ఒక అఫీషియల్ ప్రోగ్రామ్గా చేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడే మన ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈ జయంతి దీంతో పాటు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలి. హిందూ ధర్మంలో పుట్టినప్పుడు మనం ప్రతి ఒక్కటి పాటించాలని చెప్పేసి ప్రతి హిందువుకు కోరడం జరుగుతుంది. మనం హిందువులం కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని ఇంతే ఘనంగా చేసుకోవాలి. మన పండుగలు, మన కార్యక్రమాలు, మన సాంప్రదాయాలు, సందర్భాలు ప్రతి ఒక్కటి ఏది మర్చిపోకుండా మనం ముందున్న రోజే మనం బాగుంటుంది. అండ్ ఏ పండుగన్నా ఏ వాతావరణమైనా మహిళలు ఫస్ట్ ముందుండాలి. మరి మహిళలు ముందుంటేనే ఆ కార్యక్రమానికి, ఆ సందర్భానికి అందం వస్తుంది. కాబట్టి మహిళలు ముందుండాలి. ఏ కార్యక్రమంలో అయినా ఇంత ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి, గత 10 రోజుల నుంచి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్పెషల్లీ మా ఆంటీ గారు కూడా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని మా మహిళలందరూ సక్సెస్ చేస్తున్నారు. కాబట్టి మరి మహిళలకి ఎప్పుడూ పాదాభివందనాలు చేసుకోవడమే ఖచ్చితంగా. మరి ఇలాగే అందరూ మహిళలు ముందుండి ఇలాంటి సందర్భాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్పకుండా. మరి ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.